నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
చూడ బాలికల గురించి, అన్ని విద్యార్థుల గురించి చాలా చక్కగా ఆలోచిస్తున్నారు మన జగనన్న. దట్టు నా చదువు మధ్యలో ఆగిపోయింది. ఒక గడప గడప అనే ప్రోగ్రాం వల్ల నేను మళ్ళీ నా విద్యా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. అదంతా జగనన్న వలన. Sir Sai Prasad Reddy sir, MLA sir గడప గడప అనే ప్రోగ్రాం వల్ల నన్ను చదివిస్తున్నారు. అలాగే మా ఎస్ఐ మేడం, విజయలక్ష్మి మేడం ఒక్క మాట చదువుతున్నావా అని అడిగినందున వలన నేను ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నా విద్యా జీవనాన్ని కొనసాగిస్తున్నాను. నా అంబిషన్ అయితే ఏదైనా ఉందో అది ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాను. ఈ దేశానికి నేను మంచి చేస్తానని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.
పేరమ్మా, పేరమ్మా, అమ్మా, మీ పేరు, ఊరు?
నా పేరు నిర్మల, నేను పెద్ద హరివనం చదువుతున్నాను.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం ముఖ్య లక్ష్యం ఏమంటే, రాష్ట్రంలో నలుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతిభ ఉన్నటువంటి ఆణిముత్యాలను ఏరాలనే ఉద్దేశంతో ఈరోజు క్రికెట్లో అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, ఖోఖో అయితేనేమి, కబడ్డీ అయితేనేమి, బ్యాడ్మింటన్లో అయితేనేమి, వీళ్ళందరినీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ చాటి చెప్పాలనే ఉద్దేశంతో వారు గత నెల స్టార్ట్ చేసి ఈ రోజున ఈ పోటీలు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈరోజు ఈ ప్రోగ్రాం రన్ అవుతా ఉంది. వారికి చదువుతో పాటు మానసిక విలాసం ఉండాలనేటువంటి ఉద్దేశంతో, దేహదారుఢ్యం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు విద్య మీద పెట్టేటువంటి వారు ఆలోచన విధానాన్ని మీరు ఒక్కసారి మళ్ళీ మననం చేసుకోవాలి. ఈరోజు గ్రామ గ్రామాన విద్య మీద వారు పెట్టేటటువంటి కాన్సన్ట్రేషన్ ఒకసారి చూడండి. ఈరోజు నాడు నేడు ప్రోగ్రాం ద్వారా ఈ రోజున ప్రతి స్కూల్ కూడా, రాష్ట్రం ఉన్నటువంటి 48,000 స్కూళ్ళలో ప్రతి స్కూల్ కూడా ఈరోజు రెనోవేట్ అయ్యి కార్పొరేట్ స్కూల్స్కు ఈరోజు ధీటుగా ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, 2-3 రోజుల నుంచి రాష్ట్రము ఈరోజు మొదటి స్థానంలో ఉంది అనేటువంటిది అక్షరాస్యత. గతంలో ఎక్కడ ఉన్నటువంటి అక్షరాస్యత, గతంలో మనం ఎప్పుడు కూడా కేరళ గురించి చెప్పుకునేటువంటి అక్షరాస్యత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు మొదటి స్థానంలో ఉంది అని చెప్తున్నందుకు మనం గర్వపడతా ఉన్నాం. అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలల్ని ఈరోజు నిరూపణ చేశారు. అంతేకాకుండా ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి ఇంగ్లీష్ మీడియం అవసరం ఉంది అని చెప్పి 6th నుంచి ఈరోజు మనకి ఇంగ్లీష్ మీడియం, అట్లాగే డిజిటల్ స్కూల్స్, కాలేజ్ స్కూల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఈరోజు బైజూస్ అనేటువంటిది పిల్లలకు కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఈరోజు బైజూస్ సిద్ధాంతం తీసుకొని వచ్చి ఈరోజు మన పిల్లలకి అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుకునే స్థాయికి తీసుకొని వచ్చారు. అంటే మనం గర్వంగా చెప్పుకోవాలి, గత పాలకులు చేయలేనటువంటిది ఈ రోజు చేస్తా ఉంటే వీరు ఎందుకు మాటికి మాటికి ఎత్తి చూపిస్తారని ఈ విధంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. గతంలో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజులు వాళ్ళు విద్య మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేదని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రులు మన జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల పిల్లల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొస్తున్నారంటే మనం ఎందుకు ఆనందించకూడదు అని ప్రశ్నిస్తూ, రేపు జరగబోయేటటువంటి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళందరం కూడా మనము రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులను, ముఖ్యంగా మన ఆదోనిలో ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రేపు మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆనిముత్యాలు ఎవరెవరైతే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు తీసుకుపోయేదానికి ఎంతో దోహదపడుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి క్రీడల వల్ల బెనిఫిట్స్ మీకే. ఏదన్నా ఈ దీంట్లో ముందుంటే ఈ సర్టిఫికేట్లు మీకు తగ్గట్టుగా ఆడిన ఆటలకి సర్టిఫికేట్లు కూడా ఇస్తారు కాబట్టి ఈ సర్టిఫికేట్స్ ద్వారా కూడా రేపు ముందు ఉద్యోగ అవకాశాలు కూడా మీకు ఒక దోహదపడుతుంది సర్టిఫికేట్ అని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా విలేజ్ స్థాయిలో అయిపోయినాయి, అంటే గ్రామాల స్థాయిలో అయిపోయినాయి, ఈ మండల స్థాయి తీసుకురావడం జరిగింది. అదే కాకుండా జిల్లా స్థాయి ఉంది, రాష్ట్ర స్థాయి ఉంది. మళ్ళీ ఏ విధంగా మీరు ఆటలాడి మంచి నైపుణ్యం కనపరుస్తారో ఆలోచించుకోవాలని చెప్పేసి మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. పట్టుదలతో ఆడేదానికి ప్రయత్నం చేయండి. గెలుపు ఓటములు దైవాధీనాలు, ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఏదన్నా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు కాబట్టి మీ అందరూ కూడా అవకాశం కల్పిస్తారని చెప్పేసి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఏదన్నా ఏ ఏ క్రీడలు అయితే ఈరోజు పెట్టారో, cricket, volleyball, kabaddi, kho kho, badminton, ఇన్ని రకాలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహాలో ఆంధ్ర ఆడదాం, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా మీ అందరు కూడా అవకాశం కల్పిస్తారు కాబట్టి మీరు కూడా పట్టుదలతో ఆడాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మనమంతా కూడా రాష్ట్ర స్థాయికి పోవాలని చెప్పేసి ఆలోచన చేసుకోండి. ఏమన్నా ఒక స్టెప్ బై స్టెప్ అంటే వీళ్ళు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయిలో, మళ్ళీ మండల స్థాయి పెట్టారు కాబట్టి బాగా పోటీతత్వంతో ఆడి తర్వాత జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఉంది కాబట్టి రాష్ట్ర స్థాయి వరకు పోయిన వాళ్ళకి కూడా మంచి ప్రైజ్ ఏర్పాటు చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోతే 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ ప్రైజ్ అని చెప్పేసి మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదే బ్యాడ్మింటన్ డబుల్ అయితే 2 లక్షల రూపాయలు ఏర్పాటు చేసిన ఇవ్వడం జరుగుతుంది ప్రైజ్ అని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా మీ ప్రతిభను కనపరుచుకొని మన మంచి పేరు తేవాలని చెప్పేసి, అంటే ఇక్కడ మామూలుగా అన్ని మండలాలు ఇచ్చింటారు. ఇక్కడ మండల స్థాయి మన మండలం ఒకటే, మన మండలం ఒకటే అంటాం. చాలా సంతోషం. ఎందుకంటే మన మండల స్థాయిలో ఆడే వాళ్ళందరూ కూడా బాగా పట్టుదలతో ఆడి మీరంతా కూడా మీ ప్రతిభను కనపరుచుకుంటూ పోవాలని చెప్పేసి ఒకటి. ఏదున్నా కూడా ఇలాంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏ స్థాయిలో కూడా ఏ విధంగా కూడా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి కూడా చూసాం. ఆ పరంగానే ఈ రోజు మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉత్సాహపరుస్తా ఉన్న పరిస్థితి కూడా మేము చూస్తా ఉన్నాం. ఏదున్నా మీరు ఏ విధంగా దీన్ని ఆలోచిస్తారో తెలియదు కానీ ఇది మంచి ప్రోగ్రాం కాబట్టి మీరు కూడా బాగా మీ కనపరుచుకునేదానికి, మీ ప్రతిభను కనపరుచుకునేదానికి కృషి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇవే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాలు చేస్తారో చూస్తా ఉన్నాం. ఆయన ఇచ్చిన హామీల ప్రకారంగా నవరత్నాల కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ రోజు అందరికీ అందుబాటులో ఉండే విధంగా చదువు తీసుకొచ్చిన పరిస్థితి కూడా చూస్తా ఉన్నాము. ఆ దాంట్లోనే అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టిన దానికి ఈ రోజు నిరక్షరాస్యత తగ్గిపోయిందని చెప్పేసి మన రాష్ట్రం మొదట్లో ఉందని చెప్పేసి కూడా ఈరోజు.